ఉదయాన్నే క్రిస్మస్ ఒక రోజు ముందు అనకాపల్లి జిల్లా సిపిఎం పార్టీ నాయకులు, ఇక్కడ రైతు నాయకులు, ప్రజానాయకులు, ప్రజలందరి అభిమానం కోరుకున్నటువంటి అప్పలరాజు గారిని పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి అప్పటికప్పుడే కలెక్టర్ ఆర్డర్ల మీద, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మీద అప్పటికప్పుడే సెంట్రల్ జైలుకి తరలించడం అనేది చాలా దుర్మార్గమే కాదు, అది చట్ట విరుద్ధం కూడా, ఇల్లీగల్ కూడా. పీడీ యాక్ట్ కింద వర్తించేటువంటి ఏ ఒక్క నేరం ఆయన చేయలేదు. అలాంటి నేరాలు చేశారు అన్నటువంటి వాళ్ళని ఎవరిని వాళ్ళు అరెస్ట్ చేయలేదు. తప్పుడు కేసులు బనాయించి తప్పుడు ఆరోపణలు చేసి కేవలం ఆయన చేసిన తప్పు ఇక్కడ ప్రజలకు అండగా ఉంటూ వాళ్ళ తరఫున నిలబడటం, వాళ్ళ తరఫున పోరాటం. అది Rajapeta bulk drug park issue కావచ్చు, లేకపోతే ఇక్కడ భూసేకరణ సమస్యలు కావచ్చు, పేదవాళ్ళు అసైన్డ్ భూములు పట్టాల సమస్య కావచ్చు. ఈ సమస్యల మీద ఆయన పేద ప్రజల తరఫున నిలబడటమే చేసినటువంటి నేరం. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే కలెక్టర్ల సమావేశం పెట్టి భూ సమస్య విషయంలో అడ్డం వచ్చే వాళ్ళందరి మీద పీడీ కేసులు పెట్టమని ఇచ్చిన ఆదేశాల మీదే కలెక్టరు ఈయన్ని ఇప్పుడు పీడీ యాక్ట్ కింద జైలుకు పంపారు. ఈ మొత్తం దస్త్రం ఏదైతే కలెక్టర్ గారు పోలీసుల ద్వారా ఇక్కడ అందించారో ఆ దస్త్రాన్ని కలెక్టర్ గారు చదివి ఉంటే ఆమె సంతకం పెట్టుండేవారు కాదు. ఎందుకంటే అందులో పీడీ యాక్ట్ కింద పంపాల్సినటువంటి కేసు ఒక్కటంటే ఒక్కటి లేదు. తప్పుడు కేసులన్నీ అసలు చాలా దీనికి సంబంధం లేనటువంటి కేసులన్నీ కూడా పెట్టారు. ఇప్పుడు జైల్లో పీడీ యాక్ట్ కింద పెట్టిన తర్వాత ఎవరిని కలుసుకోవటానికి లేదు, ఎవరికి ములాఖత్తు ఉండదు, లాయర్లకు ములాఖత్తు ఉండదు. ఇంత తీవ్రమైనటువంటి చర్య ఆయన పట్ల వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చింది అంటే ఈయన ప్రజాశత్రువా, ఈయన దేశద్రోహియా? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడుతున్నారు ఈయన చూసి? అంటే కార్పొరేట్లకు ఆయన ఇచ్చినటువంటి వరాలు ఇక్కడ అమలు జరపలేకటానికి ఆటంకంగా ఉన్నారని, మన భూములన్నీ కార్పొరేట్లకు అప్పచెప్పడం కోసం ఆటంకంగా ఉన్నాడని, అంబానీ అదానీల దగ్గర ఆయన పరువు కాపాడుకోవటానికి, మోడీ దగ్గర తన ప్రతిష్ట నిలబెట్టుకోవటానికి చేస్తున్నటువంటి నేరం ఇది. చంద్రబాబు నాయుడు గారు అప్పలరాజుని పీడీ యాక్ట్ అమలు చేసి నేరానికి పాల్పడ్డాడని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఆయన కూడా జైల్లో ఉండి వచ్చారు. ఆయన మీద 24 కేసులు ఉన్నాయి, 7 కేసులు తీవ్రమైనవి ముఖ్యమంత్రి గారి మీద. ఆయన డిక్లరేషన్ ఇచ్చారు. ఈ అసెంబ్లీలో 138 మంది ఎమ్మెల్యేల మీద తప్పు కేసులు ఉన్నాయి, నేరస్త చరిత్ర ఉంది. అందులో 95 మంది చాలా తీవ్రమైన నేరాలకు పాల్పడినటువంటి వాళ్ళు ఉన్నారు. గోండాగిరి చేసిన వాళ్ళు, ఇసుక మాఫియాలు, మద్యం అమ్మకాలు చేసిన వాళ్ళు, ఆడపిల్లల్ని అక్రమ రవాణా చేసిన వారు, ఇప్పుడు 30,000 మంది అక్రమ రవాణా మన రాష్ట్రం నుంచి అయ్యారని పదే పదే చెబుతున్నారు. ఏళ్లలో చేసిన వాళ్ళని ఒక్కరినన్నా మీరు అరెస్ట్ చేశారా?
గంజాయి వాళ్ళు చిన్న చిన్న పిల్లలను తప్ప అసలు గంజాయి మాఫియాలను అరెస్ట్ చేశారా? మొన్నటికి మొన్న నెల్లూరులో గంజాయి మాఫియా అని చెప్పి ఇక్కడ విశాఖలో కూడా ముఖ్యమంత్రి గారు అన్నారు, డాన్లు నెల్లూరులో లేడీ డాన్లు వచ్చారని. ఎవరు సృష్టించారు వాళ్ళని? నీ పార్టీలో మీరు చేర్చుకోలేదా ఆమెని? ఎందుకు చేర్చుకున్నారు? మాకు సంబంధం లేదని ప్రకటించారా? కనీసం మీ పార్టీ నుంచి బహిష్కరించారా? ఒక లేడీ డాన్ని, గంజాయి అమ్ముతున్న లేడీ డాన్ని మీ పార్టీలో చేర్చుకొని మీరు నీతులు వల్లిస్తున్నారా? ఇది న్యాయమా? ఇదేనా చట్టం? అందువల్ల తక్షణం ఈ పీడీ యాక్ట్ను ఉపసంహరించుకొని ఆయన విడుదల చేయాలి. దీనికోసం రాష్ట్రంలో మేము పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం, న్యాయ పోరాటం చేస్తాము. ఆయన ఇప్పుడు జైల్లో ఏ సౌకర్యాలు లేవు, ఏమన్నాయో లేవో కూడా మాకు తెలియదు. కట్టుబట్టలతోటి జైలు తీసుకెళ్లారు. అందుకని ఒక రాజకీయ ఖైదీగా ఆయన పరిగణించి, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు ఎలాంటి సౌకర్యాలు కల్పించారో రాజకీయ ఖైదీగా అన్ని సౌకర్యాలు కల్పించి ఆయనకి ఆహారం మొదలుకొని మందులు అవసరం కావచ్చు, పేపర్లు అవసరం కావచ్చు, పుస్తకాలు అవసరం కావచ్చు, చదువుకోవటానికి సౌకర్యం కావాలి. ఒక రాజకీయ కార్యకర్త ఆయన, నేరస్తుడు కాదు, ఒక పొలిటికల్ లీడర్. కాబట్టి దానికి ఇవ్వాల్సినటువంటి మర్యాద ఇచ్చి ఆయన పొలిటికల్ ఖైదీగా పరిగణించి ఆ సౌకర్యాలన్నీ కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మేము లాయర్లు అందరినీ కూడా సంప్రదిస్తున్నాము, ఈ కేసు కూడా పరిశీలిస్తున్నాం. ఈ న్యాయ పోరాటం కూడా చేసి హైకోర్టులో దీనికి చట్టబద్ధంగా చేయాల్సిన అన్ని రకాల ప్రజల యొక్క మద్దతుతో చేస్తాం. మా విజ్ఞప్తి, ప్రజలు ఈ గ్రామానికి వచ్చినప్పుడు నాకు అర్థమైంది, పార్టీలకు అతీతంగా తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్, జనసేన, కమ్యూనిస్టులు, అసలు గ్రామ పెద్దలు, ఈ చుట్టుపక్కల గ్రామాలు అన్నింటిలో కూడా అత్యంత ఒక ఔన్నత్యం కలిగిన స్వభావంగా, ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి అప్పలరాజు పట్ల ఒక సానుకూల వైఖరి కనిపిస్తున్నది. అన్ని గ్రామాల్లో కూడా ప్రజలు గ్రామ సభలు పెట్టి తీర్మానాలు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని కోరుతున్నాను. అలాగే ప్రభుత్వం కూడా ప్రశాంతత భంగం కలిగిస్తున్నాడు. ఏ గ్రామంలో ఎవరైనా సరే ఒక్కళ్ళైనా మీకు ఫిర్యాదు చేశారా మా ప్రశాంతత భంగం కలిగిస్తున్నాడని? ఏ ప్రజలు మీకు ఫిర్యాదు చేశారు? దేని ఆధారంగా మీరు ప్రశాంతత భంగం కలిగిస్తున్నారని నిర్ణయానికి వచ్చారు? అందుకని ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసి, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి మీరు ఈయన్ని జైల్లో పెట్టి సమర్థించుకోవాలనుకుంటే సాధ్యం కాదు. ఈరోజు ఒక అప్పలరాజు కావచ్చు, రేపొద్దున వందల మంది అప్పలరాజులు వస్తారు. ప్రభుత్వం తాను అభివృద్ధి చేయాలి అనుకుంటే అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, అభివృద్ధి పూర్తిగా సహకరిస్తాం. కానీ అభివృద్ధి పేరుతో భూములు లాక్కొని రియల్ ఎస్టేట్ చేస్తాము, కార్పొరేట్ కంపెనీలకి ప్రజలను తాకట్టు పెడతామంటే మాత్రం మేము ఒప్పుకోం. అందువల్ల ఈ పోరాటం కొనసాగుద్ది. ఒక అప్పలరాజుని కాదు, 100 మంది అప్పలరాజులు పెట్టినా నాతో సహా ఎవరిని పీడీ కేసులో, టీడీ కేసులో, టాటా కేసులో ఏవైనా పెట్టుకోండి, ఉద్యమాలు మాత్రం ఆగవు. ఇది వాళ్ళకి ఒక ఒక రాజకీయ పతనానికి వాళ్ళకి ఇది ఒక శాసనం అవుతుంది తప్ప ఇలాంటి అరెస్టులు ఈ రకంగా అక్రమ పద్ధతిలో చేయటం అది వాళ్ళకి రాజకీయంగా కూడా తెలుగుదేశం తోడ్పడుతుంది. అందుకని తెలుగుదేశం మిత్రులకి, వాళ్ళ కార్యకర్తలకి, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఎలాంటి పద్ధతులు మీరు పద్ధతులతో ఇంతకుముందు మీరు మేము ప్రజాస్వామ్యం కోసం పోరాడామని అధికారంలోకి వచ్చామంటున్నారు. ప్రజాస్వామ్యం లోకేష్ బాబు చెప్పాడు, ఆయన హౌస్ అరెస్ట్ చేస్తే ముఖ్యమంత్రి వస్తున్నాడని మా వాళ్ళని అప్పుడు ఒక 5-6 నెలల క్రితం కామ్రేడ్స్ సారీ అన్నాడు. మేము ఇటువంటి పద్ధతులు ఒప్పుకోం, ముందస్తు అరెస్టులు చేయం. మరి ఏమైంది ఇప్పుడు? అది అయిపోయిందా? ఆ చాప్టర్ అయిపోయిందా? నెక్స్ట్ చాప్టర్లోకి వచ్చారా మీరు? ఇప్పుడు దీనికి ఏం చెబుతారు? స్పందించండి లోకేష్ గారు, స్పందించండి. ఏం చెబుతారు దీనికి మీరు? అందుకని ఖచ్చితంగా దీని మీద మేము భవిష్యత్తులో మేము ప్రభుత్వ స్పందన బట్టి మా స్పందన కూడా ఉంటుంది. మేము తీవ్రంగా స్పందించాల్సి వస్తుంది. మేము అన్ని రకాలుగా పోరాడి దీంట్లో మేము ప్రజాస్వామ్య హక్కుల కోసం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అన్ని పార్టీలని, వ్యక్తుల్ని, ప్రముఖుల్ని, లాయర్లని అందరిని కూడా కలుపుకొని రాష్ట్రంలో ఒక పెద్ద ఎత్తున ప్రజాస్వామ్య ఉద్యమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈ ఘటనపై మీ ప్రధాన డిమాండ్ సార్?
తక్షణం ఆయన్ని విడుదల చేయాలి. ఈ తాడా ఈ పీడీ కేసును ఉపసంహరించుకొని ఆయన్ని విడుదల చేయాలి. ఇది తక్షణం. రెండవది, ఆయనకు అక్కడ ఉన్న రోజుల్లో ఆయన రాజకీయ ఖైదీగా అన్ని సౌకర్యాలు కల్పించాలి. మూడోది, ఇక్కడ ప్రజలు ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయితే మిస్ ఆయన ముఖ్యమంత్రి రాజీపేట ప్రజలను పిలిచి ఇక్కడ మేము బల్క్ డ్రగ్ పార్క్ పెట్టాము అని చెప్పాడు. మరి చెప్పిన మాట అమలేది? ముఖ్యమంత్రి చెప్పిన మాటకి అమలు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలి. బల్క్ డ్రగ్ పార్క్ కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఉపసంహరించుకుంటే ముఖ్యమంత్రి మాటలు నిజాయితీ ఉన్నట్లు లెక్క. కాబట్టి తక్షణం ఆ నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలి. లేకపోతే రాజీపేట ప్రజలకు మీరు ఇచ్చినటువంటి మాట నమ్మదగిందిగా ఉండదు, వాళ్ళకి ద్రోహం చేయదు. మీ అంతటా మీరు ఎన్నికలకు ముందు ఎన్నైనా వాగ్దానం చేశారు, అవి అమలు చేయట్లేదు. కనీసం వచ్చిన తర్వాత చెప్పే మాటలు కానీ విలువ ఇవ్వండి. రాజీపేట వాళ్ళకి చెప్పారు మీరు ఇక్కడ పెట్టమని, దాన్ని నోటిఫికేషన్ ఉపసంహరించుకుంటేనే ఆ మాటకు విలువ. ఉపసంహరించుకుని ఎప్పుడు లోపల ఉపసంహరించుకుంటారు కూడా ప్రభుత్వం ప్రత్యక్షంగా చెప్పాలని కోరుతున్నాం. ఇవి మా తక్షణ 3 demands.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.